Hello friends, welcome to KHR rocking updates. Telangana EAMCET వాళ్ళకి ఫలితాలు అనేవి అయితే విడుదలయ్యాయి. అయితే అవి ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్గా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత రాబోయే కౌన్సిలింగ్ ప్రాసెస్ ప్రతిదీ కూడా మన ఛానల్ మీకు గైడెన్స్ ఇస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీకు ముందుగా డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ ఓపెన్ చేయగానే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ మీ యొక్క ఎంసెట్ రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ అలాగే EAMCET hall ticket number, date of birth enter చేసి మీ యొక్క వ్యూ రిజల్ట్స్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క రిజల్ట్స్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా అయితే వస్తుంది. సో అంటే మీ యొక్క ర్యాంక్ ఎంత వచ్చింది అండ్ అలాగే క్వాలిఫై అయ్యారా లేదా అండ్ మార్క్స్ ఎన్ని వచ్చినాయి ప్రతిదీ కూడా ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు. సో కొద్దిగా సర్వర్ అయితే ఇష్యూ అయితే ఉంటుంది, బట్ don't worry, results అయితే ఓపెన్ అవుతాయి. సో కొద్దిగా ఏంటంటే సర్వర్ ఇష్యూ ఉండడం వల్ల మీకు రిజల్ట్స్ రాకపోవచ్చు, బట్ ఏంటంటే రిఫ్రెష్ చేస్తూ ఉండండి, లింక్ అనేది అయితే ఖచ్చితంగా మీకు అయితే వస్తుంది. సో ఎటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎంత ర్యాంక్ వచ్చిందో కింద అయితే కామెంట్ చేయండి. So thanks for watching guys, bye now.